గరికపాటి గారు చెప్తూ, గరికపాటి గారు ఆయన చాలా బాగా చెప్తారు, ఈ విషయంలో చాలా తప్పు చెప్పేశారు. అందులో నాకు నచ్చలేదు ఆయన అక్కడ, ఎందుకంటే తెలియకుండా చెప్పేశారు. ఆయన మంచోడే కానీ తెలియకుండా చెప్పేశారు. ఏం చెప్పేశారంటే గరికపాటి గారు చెప్తూ ఇదే విషయాన్ని మాట్లాడుతూ యేసుప్రభు అన్నాడట, అమ్మా నేను కూడా నీ మీద రాయి వేయలేనమ్మా, నాకు కూడా యోగ్యత లేదమ్మా అన్నాడట. ఈయన బైబిల్ చదవలేదు సరిగ్గా గరికపాటి గారు. నాకు యోగ్యత లేదమ్మా అనలేదు ఆయన, నేను నీ మీద రాయడానికి సరిపోనమ్మా అనలేదు ఆయన, అన్నాడని చెప్తాడు ఆయన. అలా అనలేదు ఆయన, అలాగ అండు. ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఎవడూ నీ మీద రాయి వేయలేదా అని అడిగాడు. అడిగితే ఆమె అంటోంది, ఎవడూ వేయలేదు ప్రభువా అంది. అంటే ఆమె వ్యభిచారమందు పట్టబడింది. పట్టబడితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఈమె వ్యభిచారము చేయుచుండగా పట్టుకున్నాం అంటే ఎవరికో ఆమె భార్య అయి ఉండొచ్చు, లేకపోతే ఆమె ఈ యూదు చట్టాల ప్రకారంగా వాళ్ళు వ్యభిచరించకూడదు, ఒకవేళ అలా వ్యభిచరిస్తూ ఉన్న స్త్రీ కావచ్చు, డబ్బుల కోసం అమ్ముడుపోయిన ఆవిడ ఆమె కావచ్చు. ఏ రెండు విధాలుగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి, ఒకనికి భార్య అయి ఉండి తప్పు చేసిన ఆమె అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఇశ్రాయేలీల చట్టాల ప్రకారంగా ఇస్రాయేలీల్లో పుట్టి ఒక ఈ పడుపు వృత్తి చేపట్టకూడదనే చట్టం ఉంది మోజెస్ చట్టంలో, ఆ పడుపు వృత్తి చేపట్టిన ఆమె కావచ్చు. గతంలో కూడా ఒక వీడియో మాట్లాడాను, ఎవరిని కూడా తొందరపడి అవమానించకండి. ఒకవేళ మారు మనస్సు పొందితే క్షమించాలి, పశ్చాత్తాపం చెందితే క్షమించాలి అని నేను చెప్పినందుకు కొందరు పుణ్యాత్ములు వచ్చేసారు సూట్లు వేసుకొని. అది ప్రతోడు పనికి మాలినోడే, ప్రతోడు తప్పు చేసినోడే మళ్ళీ మాట్లాడేవాళ్ళు. వాళ్ళు వ్యభిచారులే, మాట్లాడేవాళ్ళు కూడా వ్యభిచారులే. కానీ ఏమని మాట్లాడతారు? అరే నీతి నీతి నీతిమంతులం. సో యేసుక్రీస్తు ప్రభువు ఆ చట్టాన్ని ప్రవేశపెట్టి ఉండకపోతే, ఏ చట్టం? క్షమాపణ అనే చట్టం. ఎంత మంచి చట్టం అది. ఇప్పుడు ఈమెను క్షమిస్తున్నాడు యేసు ప్రభు, నచ్చదు సమాజానికి. యేసు ప్రభు పాపాన్ని ప్రోత్సహిస్తున్నాడని వాగితే వాగొచ్చేవాళ్ళు వాగుతారా వాగరా? ఈ శాస్త్రులు పరిచయాలు బయటికి వెళ్ళిపోతారండి, రాళ్ళు వదిలేసి పోతారు బయటికి, రాళ్ళు వదిలేసే పోతారు. బయటికి వెళ్ళి ఏమంటారు? మేము మారు మనసు పొందితిమి యేసు ప్రభు మాటల వలన అంటారా? మరేమంటారు? బయటికి వెళ్ళి అంటారు, చూడండి అయ్యా, మన మోషే ధర్మశాస్త్రం ఏం చెప్పింది? రాళ్లతో కొట్టమని చెప్పింది కదా వ్యభిచారిని. ఇతను ఏం చేస్తున్నాడంటే, అమ్మా ఎవరు నీ మీద రాయేయలేదా అని అడిగాడు. ఏ మేము ఎందుకులేని మేము వేయలేదు అంటే, మేము నువ్వెందుకు వేయలేదయ్యా అంటే, అంటే ఎందుకంటే మా ఇంట్లో ఒక నోము వ్రతం ఏదో చేస్తున్నాం, మా ఆవిడ ఫోన్ చేస్తే నో రాయి వేయకూడదు అంది, అందుకని వేయలేదు మేము. నేనేమో దీక్షలో ఉన్నాను అందుకని వేయకూడదు. మా పిల్లాడు ప్రస్తుతానికి ఎక్కడికో వెళ్ళాడు, ఇంట్లో లేడు, అందుకని ఇప్పుడు వేయకూడదట, అందుకని వేయలేదు. ఈరోజు శుక్రవారం కదా, అందుకని వేయలేదు.
ఎవడి రీజన్స్ ఆడుకుంటే బయటికి పోయినోడికి. సో ఈ పనికిమాల వాళ్ళందరూ బయట మాట్లాడుకుంటారు. ఏమని మాట్లాడుకుంటారంటే, ఏమయ్యా ఈ యేసుప్రభు అనేవాడు వ్యభిచారుల్ని ప్రోత్సహిస్తున్నాడయ్యా. దేన్ని ప్రోత్సహిస్తున్నాడు? వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తున్నాడు. చేసుకోండి వ్యభిచారం, చేసుకోండి వ్యభిచారం అని చెప్తున్నాడయ్యా అని చెప్తారు ఈ దరిద్రులు. కానీ యేసుప్రభు లాస్ట్లో ఏమన్నాడు ఆమెతో? అమ్మా నేను కూడా నీ మీద రాయి వెయ్యను, ఇకను వెళ్ళి ఇకను వెళ్ళి ఆ పాపాన్ని చెయ్యకు, ఇక్కడితో దాన్ని ఆపేయి, నేను నీకు ఛాన్స్ ఇస్తున్నాను, క్షమాభిక్ష పెడుతున్నాను. ప్రపంచానికి పెట్టాడండి క్షమాభిక్ష, ఆవిడ ఒక్కదానికే కాదు. ఈరోజు నేను మీ అందరి ముందు నిలబడి ధైర్యంగా చెప్తున్నాను, నా యేసుక్రీస్తు నాకు కూడా క్షమాభిక్ష పెట్టాడు. లేకపోతే నరకానికి పోవలసిన క్యారెక్టర్ తప్పిది, పరలోకానికి వెళ్ళే క్యారెక్టర్ ఇది కాదు. I know that very well. నేను చెప్తున్నాను ఈరోజు, ఎవడో నా గురించి చెప్పడం కాదు, నేనే చెప్తున్నాను ఇలా పబ్లిక్లో నిలబడి, నా యేసుక్రీస్తు నాకు క్షమాభిక్ష పెట్టకపోతే నేను నిత్య జీవితమునకు వారసుడను కాను. నా యేసు నన్ను క్షమించాడు.